యాదవులకు భూమి కేటాయించాలని వినతి. పాడి పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్న నేరేడ్మెట్ ప్రాంతంలోని పేద యాదవులకు ప్రభుత్వ భూమి కేటాయించేలా చొరవ తీసుకోవాలని కోరుతూ అఖిల భారత యాదవ మహాసభ జాతీయ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్కు నేరేడ్మెట్ యాదవ సంఘం ప్రతినిధులు వినతి పత్రం అందజేశారు. స్థానికంగా సుమారు 200 యాదవ కుటుంబాలు గేదెలు, ఆవులను ఆధారంగా చేసుకొని జీవనం గడుపుతున్నామన్నారు. మల్కాజ్గిరి మండల పరిధిలోని నిరుపయోగ ప్రభుత్వ భూమిని యాదవులకు కేటాయించాలన్నారు. దీంతో పశువులు, కొట్టాలు, గోబర్ గ్యాస్ కేంద్రం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంటుందన్నారు. కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పూలపల్లి శ్యామ్ సుందర్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. నిజంగా మంచి ఐడియా ఇది వాస్తవంగానే. ఎందుకంటే ప్రభుత్వ స్థలాలు ఎంతో మంది ఏమంటారంటే ఆక్రమించుకుంటారు. సో అదేదో ఇట్లా ఆవులు గేదెల పైన ఆధారపడి బతుకుతున్న వారికి సో స్థలం కేటాయిస్తే మంచిగా ఉంటుందిగా. సో ఒకసారి చూద్దాము. మరి వీళ్ళు చాలా రోజుల నుంచి ఫైట్ చేస్తుర్రు, అది ఏమంది, వీళ్ళకి ఏం రెస్పాన్స్ వచ్చింది చూద్దాము. ఎవరు చూద్దాం.
కాల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం.
కాదు, సుందర్ యాదవ్. ఓకే.
అన్నా నమస్తే రాజుభాయ్.
సుందరన్న నమస్తే, నేను లైవ్లో ఉన్నా.
అన్నా
లైవ్లో ఉన్నా, న్యూస్ చదువుతున్నా. అయితే ఇవాళ ఈనాడు పత్రికలో మీరు రిప్రజెంటేషన్ ఎవరు శ్రీనివాస్ యాదవ్ గారికి ఒక్క నిమిషం అన్న, యాదవులకు భూమి కేటాయించాలని మీరు వినతి పత్రం ఇచ్చారు.
ఓకే ఓకేనా. అయితే ఆయన అన్నా
సో ఇది మీరు చాలా రోజుల నుంచి ఇక్కడ ఎవరు మన కమిషనర్ గారికి ఇచ్చారు మల్కాజిగిరి.
అవును
సో ఇదంతా ఇచ్చుకుంటా వస్తున్నారు.
అవును, ఎంఆర్ఓకి ఇచ్చాను, ఆర్డీఓకి ఇచ్చాను, కలెక్టర్కి ఇచ్చాను.
ఓకే, మరి ఏమొచ్చింది రెస్పాన్స్, ఏమన్నారు?
ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు స్పందించి మేము చేస్తామండి, కానీ మాకు ఈ జీవో ఏదైతే ఉందో గౌడ కులస్తులకు 4 ఎకరాలు ఇచ్చారు బీసీ సంక్షేమ శాఖ దాని కింద 14 అది ఉంది కదా జీవో, ఆ జనరల్ జీవో నెంబర్ 14 కింద ఇవ్వచ్చు, బీసీలే కదా మీరు కూడా అని అన్నాడు.
అవును.
కానీ మాకు ప్రభుత్వం నుంచి పెద్దల నుంచి మాకు చేస్తే మేము ఇవ్వగలుగుతాము అన్నారు. అదే విషయమై మా జాతీయ అధ్యక్షుడైన గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారు ఆయనను కలిస్తే ఆయన మాకు ఎంఆర్ఓ కలెక్టర్ కి లేఖ రాస్తా అన్నాడు, దాని దగ్గర నుండి నేను చేపిస్తా అన్నాడు.
అది విషయం. ఇప్పుడు మనకు నిరుపయోగంగా పడి ఉన్నది కదా ఈ 278 222 సర్వే నంబర్ లో.
అవునన్నా, ఇప్పుడు మీరు ఈ ఆలోచన మీకు వచ్చిందంటే, మీకు ఈ ఆలోచన వచ్చిందంటే ఇప్పుడు మల్కాజ్గిరిలో ప్రభుత్వ స్థలం ఎక్కడెక్కడ ఉందని నోటిఫై చేశారా మీరు?
అన్నగారు నోటిఫై చేసామండి మేము. 278 సర్వే నంబర్ ఒక దగ్గర 2 acres ఉంది, ఒక దగ్గర 1 acre ఉంది. 222 సర్వే నంబర్ డిఫెన్స్ కాలనీ దగ్గర 222 సర్వే నంబర్ దోబిఘాట్కి ఇచ్చిన 2 acres పక్కకు కూడా ఉన్నది ఓపెన్ గా, నిరుపయోగంగా పడింది అది.
ఓకే, అంటే
మేము దాన్ని అడిగినాం, నిరుపయోగంగా పడి ఉన్నది కాబట్టి దాన్ని అడిగినాం,
ఓకే, ఈ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవి మీరు అధికారుల దృష్టికి తీసుకుపోయారు.
తీసుకుపోయినామండి.
ఇప్పుడు అన్న నిజంగానే మీరు ఏదైతే చేస్తారో న్యాయబద్ధమైన కోరిక. ఎందుకంటే మీకు స్థలాలు సరిపోక ఇప్పుడు అందరు ఏం చేస్తున్నారంటే
అవునండి. రోడ్ల మీద కట్టేసి ఇళ్ళలో కట్టేస్తుంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి, పక్కింటి వాళ్ళకి ఇబ్బందులు అవుతుంది, ఆ వ్యర్థాల గురించి మున్సిపల్ వాళ్ళతో ఇబ్బందులు అవుతున్నాయి, ప్రతిదీ వాళ్ళకి సమస్యగా మారింది. వీళ్ళందరూ కొట్టాలు.
అదే కాకుండా ఇప్పుడు మిమ్మల్ని ప్రోత్సహిస్తే ఏమవుతుందంటే మనం ఏవైతే కెమికల్ పాలు తాగుతున్నామో సో అది కాకుండా స్వచ్ఛమైన పాలు తాగడానికి అవకాశం ఉంటుంది.
అవును, అది స్వచ్ఛమైన పాలు రావడానికి స్వచ్ఛమైన పాలు రావడానికి అవకాశాలు ఉంటాయి.
మీరు ఇంకోటి కూడా పెట్టారు, గోబర్ గ్యాస్ కేంద్రం కూడా ఏర్పాటు చేసుకోవచ్చు అని చెప్పారు.
గోబర్ గ్యాస్ అనేది మనం ఒక ప్లాంట్ కేంద్రం ఏర్పాటు చేసుకుంటారు యాదవులందరూ. ఆ గోబర్ గ్యాస్ తోటి ఎన్నో విధాల ఉపయోగాలు ఉంటాయి కదా.
ఓకే,
అది దానికి అది ఏందని వీళ్ళకి పేద యాదవులకు జీవనోపాధి చూపించిన అది అయితే ఇది.
వాస్తవం. సో ఎనీహౌ అన్న మీకు బెస్ట్ ఆఫ్ లక్ అన్న. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో దాంట్లో మీరు సక్సెస్ఫుల్ కావాలి, యాదవులకు న్యాయం జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే అన్న, సంతోషం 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 అన్న, సంతోషం అన్న.
Thank you. రైట్ అన్న, రైట్ అన్న. సో ఇది ఎందుకంటే వాస్తవానికి కూడా మనం కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే సో ఇప్పుడు ఎవరన్నా ఆవులు పెంచి గేదెలు పెంచాలన్నా ఇళ్ళల్లో కట్టుకునే స్థలం లేదు. సో అది కాక వాళ్ళు ఇంటికాడ కొంచెం స్థలం ఉన్న దగ్గర అక్కడ కట్టేసుకుంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా కంప్లైంట్ చేస్తున్నారు, మాకు అదేంది పెండ వాసన వస్తుంది, లేకపోతే అదేంది దాని మలమూత్రాల వాసన వస్తుంది అని చెప్పి సో ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి మనం ఆలోచించాలి, మార్కెట్లో మనం ఏవైతే రకరకాల పాలు దొరుకుతున్నాయో సో అవన్నీ మీకు తెలుసు. గేదెలు ఆవులేమో తక్కువ ఉన్నాయి, పాలేమో ఇన్ని లక్షల కోట్ల లీటర్ల పాలు ఏడికేళ్ళు వస్తున్నాయి. సో అవి స్వచ్ఛమైన పాలేనా, మనం విషం తాగుతున్నాం అనేది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి మనం. సో దీనికి నిజంగానే ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఏవైతే కబ్జాకు గురి అవుతున్నాయో ఆ స్థలాలని యాదవులకు కేటాయిస్తే సో వాళ్ళు మళ్ళా ఈ పాడి పరిశ్రమని వాళ్ళు డెవలప్ చేస్తారు. సో దీనికి అందరు సపోర్ట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది.